ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Do you know what makes a name special? ఒక పేరు ప్రత్యేకం అవటానికి కారణం ఏమిటో మీకు తెలుసా? If I say India, I mean one special country. If I say Hyderabad, it means special city. నేను India అంటే ఒక ప్రత్యేకమైన దేశాన్ని సూచిస్తున్నాను. అలాగే Hyderabad అంటే ఒక ప్రత్యేకమైన నగరాన్ని సూచిస్తుంది. If I say Ganga, it means one special river. నేను Ganga అన్నాను అనుకోండి, అది ఒక ప్రత్యేకమైన నదిని సూచిస్తుంది. Country equals common noun, but India equals proper noun. ఇక్కడ కంట్రీ అన్నాను అనుకోండి, ఏ దేశానికి చెందిన కంట్రీ అయినా అవ్వచ్చు, ఏ దేశమైనా అవ్వచ్చు, ఒక దేశాన్ని సూచిస్తుంది అంతే. అదే India అన్నాను అనుకోండి, ఒక ప్రత్యేకమైన దేశాన్ని సూచిస్తుంది. దీన్ని మనం Proper Noun అంటాం. అంటే Proper Nouns అంటే ఒక ప్రత్యేకమైన దేశాన్ని లేదా ప్రదేశాన్ని లేదా వ్యక్తిని సూచించే వాటిని Proper Nouns అంటాం. City equals common noun, but Hyderabad equals proper noun. ఒక వ్యక్తి, ప్రదేశం, నది లేదా వస్తువుకి ప్రత్యేకమైన పేరును సూచిస్తుంది proper noun. Proper noun equals a unique name. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ లెసన్లో మళ్ళీ కలుద్దాం. Thank you. మీకు Proper Noun and common noun వీటి మధ్య తేడా గురించి అర్థమైంది కదా. Proper Noun అంటే ఏంటి, కామన్ నౌన్ అంటే ఏంటి, మీకు ఏమర్థమైందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.